అందుకే సార్తో మాట్లాడండి, చెప్పండి.
మీరు చెప్పండి సార్, ఎవరు గెలిస్తే బాగుంటుంది దేశంలో? kcr ప్రధాని అయితే బాగుంటుందా, రాహుల్ గాంధీ, మోడీయా?
మోడీ ఓన్లీ, మోడీ ఓన్లీ. వేరే వాళ్ళకి ఆలోచన కూడా లేదు, వేరే వాళ్ళకి ఆలోచనే లేదు, వేరే వాళ్ళ ఆలోచన లేదు.
Only Modi. Oh right right, Modi Modi.
దేశ ప్రతిష్టని నిలబెట్టాడు.
ఉమ్.
ఎంత ఓన్లీ మోడీ, మోడీ ఓన్లీ.
ఇప్పుడు ఎందుకు అంత అంతగానం ఎందుకంటారు?
వేరే అంతే, బ్లైండ్ కాదు, కనబడితేనే సాక్ష్యాలు మస్తుగా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఉన్నాయి.
బ్లైండ్గా నమ్ముతారా? ఆ, ఉందా? చెప్పండి, ఎందుకు ఒక్క కారణం చెప్పండి.
ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఉంది, నోట్ల రద్దు ఉంది, జిఎస్టీ ఉంది, అన్నీ ఉన్నాయి కదా.
మోడీ రావాల్సిందే. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏదైనా మోడీ, ఆయన కంపారిజన్ లేదు దేశం మొత్తంలో, అంతే.
ఉమ్. ఉమ్.
మోడీ
ఇప్పుడు
ఉగ్రవాద దాడులు తగ్గినాయి,
మోడీ మోడీ ఓన్లీ.
ఆ.
ఉగ్రవాద దాడులు తగ్గినాయి, జిఎస్టీ వచ్చింది, అది కూడా ఒక పెద్ద రీజనే కదా.
ఉమ్. చెప్పండి, అదే అడుగుతున్నా, మీకు ఏది అనిపిస్తే అది చెప్పండి.
అరే ఏ దేశమైనా ఎంత లైక్ చేస్తారు ఆయన స్పీచ్ కానీ, ఆయనకి ఎంత మామూలుగా ఇండియాలో అయితే అలా జరగదు. అన్ని కంట్రీస్ వెళ్ళాడు ఆయన, అంతా కూడా అంత పాపులర్ అయిపోయాడు ఆయన.
ఉమ్. ఉమ్.
డ్రాబ్యాక్స్ ఉంటాయి, అందరిలోనే ఉంటాయి డ్రాబ్యాక్స్, అందరిలో ఉంటాయి, కానీ he has made development.
ఉమ్. ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. kishan reddy bjp నుంచి, దానం నాగేందర్ అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ, పద్మారావు గౌడ్ కా టీఆర్ఎస్ నుంచి. ఈ ముగ్గురు అభ్యర్థులలో మీకు అంటే ఉన్న దాంట్లో బెటర్ ఎవరు అనిపిస్తుంది?
bjp ఎవరుంటే వాళ్ళే, అంతే, that's all.
అంతే.
Kishan Reddy, Kishan Reddy,
ఆ?
సెంట్రల్లో ఎవరు ఉంటారో వాళ్ళకే
Kishan Reddy
ఎందుకు?
Chance
B J P అక్కడ కావాలి సెంటర్లో కాబట్టి కిషన్ రెడ్డికి ఓటేసి గెలిపిస్తాం మనం.
అంతే. డెవలప్మెంట్ చేసినా చేయకపోయినా
క్యాండిడేట్ ఎవరు నిలబడ్డా బీజేపీకి ఇస్తాను.
B J P compulsory B J P.
ఫ్లవర్కి అంతే, వేరే ఆలోచన లేదు.
డెవలప్మెంట్. నేను నిలబడ్డా కూడా బీజేపీ కావాలంటారు. బీజేపీకి.